ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన సింహరాశి వారికి ధన ప్రవాహం అడ్డంకులు లేకుండా కొనసాగుతుంది. అలాగే ఈ రాశి వారికి శుక్రుడు మంచి స్థానంలో ఉండడం వలన శుభప్రదమైన త్రికోణ రాజ్యం జరగబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరు ఎలా నడుచుకుంటారు, ఏ విధంగా ఉంటారు అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అలాగే ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు వీరి లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. సింహరాశి వ్యక్తులు ఒక రాజులా ఉండాలని అనుకుంటారు. అలాగే సమాజంలో గౌరవం పొందాలని అనుకుంటారు. మీరు ఏదైనా సరే నిజం మాట్లాడతారు, ఇతరులపై ఆధారపడి ఉండరు. కానీ ఎవరైనా పొగిడితే లోలోపల చాలా సంతోషిస్తారు. మీ బలహీనతను చూసి మిమ్మల్ని చాలా ఉపయోగించుకుంటారు. అలాగే ఈ రెండు రోజుల్లో మీ కోపాన్ని అణుచుకొని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది మాట్లాడినా ఆచితూచి ఆలోచించి మాట్లాడండి. మీరు ఎదుర్కొన్న ఆటుపోట్లు మరియు అవమానాలు ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో చాలా ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు చూశారు. ఎన్నో బాధలను మీరు భరించారు. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేశారు. చాలా నష్టం జరిగేలా చూశారు. ఈ రాశివారు పూర్తిగా అందరినీ నమ్ముతారు. కానీ ఈ రాశివారిని ఎప్పుడు కింద పడాలో అని చూస్తారు. ఇతరులు చాలా నష్టం చేయాలని చూశారు. అందులో కొంతమంది నష్టం కూడా చేశారు. తలెత్తుకునే విషయంలో మీరు తలదించుకున్నారు. అలాంటి విషయాలు జరిగాయి. ముఖ్యంగా సమాజంలో మీ పేరు, గౌరవం, ప్రతిష్టలు పోగొట్టాలని చూశారు. ఏ తప్పు చేయకపోయినా మీపై చాలా నిందలు పడేలా చూశారు. శనీశ్వరుడు మరియు రాహువు, కేతువు వలన ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి. కానీ ఇప్పుడు అవన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. వీటన్నిటికీ పులిస్టాప్ పెట్టే సమయం వచ్చింది. అలాగే డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఎవరితో వాదనలకు వెళ్ళకండి. ఎందుకంటే దూరం పెరుగుతుందే తప్ప తగ్గడం మాత్రం ఉండదు. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడండి. కాలం గడిచిన కొద్దీ మీ నిజాయితీ ఏంటిదో ఇతరులకు తెలుస్తుంది.
అలాగే సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం అవే అవకాశాలు ఉన్నాయి. రాహు రెండుసార్లు తన స్థానాన్ని మార్చుకోబోతున్నాడు. ఈ అరుదైన గ్రహ సంచారం వల్ల ఈ రాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటు సామాజిక గౌరవం పెరుగుతుంది. రాహు అనుగ్రహం ఉంటే సామాన్యులు కూడా కోటీశ్వరులు అవుతారు. సింహరాశి వారికి రాహు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడు. కోర్టు కేసులు, చట్టపరమైన చిక్కుల నుండి బయటపడతారు. రాజకీయాల్లో ఉండేవారికి పదవీ యోగం కనిపిస్తోంది. మీ ఆత్మవిశ్వాసం ముందు శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు తలవంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా స్థిరపడడానికి అనేక అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మంచి పనులు మొదలు పెడతారు. కొన్ని సంఘటనల ద్వారా ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. లక్ష్య సాధనతో ఆత్మీయ ఆత్మీయుల సహకారం ఉంటుంది. శ్రద్ధతో చేసిన పనులు నెరవేరుతాయి. సంబంధ బాంధవ్యాలు పటిష్టం చేసుకోవడం మంచిది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా పాటించాలి. మీ రంగాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల సహకారం ముఖ్యమైన పనులలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టూ గిట్టని వారు మీ చుట్టూ చేరి మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి జాగ్రత్త పాటించడం చాలా ముఖ్యం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో సత్ఫలితాలు సాధిస్తారు. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో, సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. అలాగే సకాలంలో పనులు పూర్తి చేయడానికి శాయశక్తులు ప్రయత్నిస్తారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్దల ఆశీస్సులు దొరుకుతాయి. ఇకపోతే కలహాలకు దూరంగా ఉండాలి. అలసటకు గురవుతారు. అనుకున్న సమయంలో లక్ష్యాలను చేరుకోవడానికి ఎక్కువగా కష్టపడాలి. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రస్తుతం మంగళగ్రహం ధనస్సు రాశిలో సంచరిస్తోంది. అదే రాశిలోని నక్షత్ర మార్పు జరుగుతుంది. ఇక ఈ డిసెంబర్ ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల నిమిషాల తర్వాత మూల నక్షత్రాన్ని విడిచి పూర్వాషాఢ నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. ఈ నక్షత్ర మార్పు రాశిచక్రంలో ఈ రాశి వారికి విశేషమైన శుభ ఫలితాలను అందిస్తున్నాయి. ముఖ్యంగా ధనం, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, కుటుంబ జీవితం వంటి రంగాలలో అనుకూల మార్పులు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉదాహరణకు మీరు అనుకోనటువంటి వస్తువు, మీకు చాలా ఇష్టమైన వస్తువు, మిస్ అయిన వస్తువు ఇప్పుడు దొరికే అవకాశం ఉంటుంది. మీరు మీరు చేసే ప్రతి సేవ ఇప్పుడు మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు చాలా మందికి సహాయం చేస్తారు. ఆ సహాయమే ఇప్పుడు మీ కష్టానికి సంతోషం తోడవుతుంది. అలాగే ఈరోజు మీరు మనస్ఫూర్తిగా ఏ దేవుణ్ణైనా మీరు మీకు నచ్చిన భగవంతుణ్ణి మనసులో చాలా తలుచుకుంటారు. దైవం మీకు ఎదురొచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే వారి నామమే మీకు వినిపిస్తుంది. అలా మీకు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ పనిలో ఎదురయ్యే చిన్న చిన్న ఆటంకాలు కూడా ఇప్పుడు దూరమవుతాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ మీకు ప్రతికూల శక్తులను దూరం చేసి అనుకూలమైన వాతావరణం, సానుకూలమైన వాతావరణాన్ని మీ దగ్గరికి చేరుతుంది. రెండవ శుభవార్త ఏమిటంటే అనుకోని సహాయం మీకు అందుతుంది. మీరు మానసికంగా ప్రశాంతంగా లేనప్పుడు, అనుకోని దృశ్యాలు ఎదురైనప్పుడు, అలాగే కొన్ని సంఘటనలు, సమస్యలు మీ ముందుకు వస్తాయి. అప్పుడు అనుకోకుండా ఎవరైనా మీరు అడగకముందే ఎవరైనా సహాయం చేస్తారు. ఆ సహాయమే ఇప్పుడు ఒక భగవంతుడు మీ ముందుకు వచ్చి సహాయం చేసినట్టు మీకు అనిపిస్తుంది. వ్యక్తి మీ స్నేహితులే కావచ్చు, లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులే కావచ్చు. ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఉద్యోగంలో మీకు ఎదురు తిరిగిన వారే ఇప్పుడు మీ సహాయం కోరుతారు. ఎందుకంటే మీరు మంచి ప్రశంసలు అందుకుంటారు. మీ పని మీరు సకాలంలో పూర్తి చేస్తారు కాబట్టి మీ సహాయం ఇతరులకు చాలా అవసరం పడుతుంది. అలాగే ప్రతికూల పరిస్థితులు ఎప్పుడు మారిపోవడం. గతంలో మీకు కొంతమంది వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. వాటన్నిటికీ ఇప్పుడు పుల్ స్టాప్ పెట్టే అవకాశాలు వస్తాయి. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ కొంతమంది వ్యక్తులకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి వాటికి తగిన వైద్యం మీకు దొరుకుతుంది.